నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. నేను మీకు ఈరోజు ఒక యమ్మీ యమ్మీ గ్రీన్ చికెన్ చూపించబోతున్నానండి. చూసేద్దాం రండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూసేయండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్న, ఒక 10 జీడిపప్పులు, ఒక చిన్న కప్పు పెరుగు, ఉప్పు రుచికి తగినంత, కొంచెం పసుపు, ఒక కప్పు పుదీనా తీసుకున్న, ఒక కప్పు కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. దీంట్లో కారం వేసుకోము, ఇంకా పచ్చిమిర్చి కారమే ఉంటుంది. మీరు ఆ కారం తినగలిగినంత చూసి వేసుకోండి పచ్చిమిర్చి. నేను మాత్రం ఒక 6 తీసుకున్నా. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న చెక్క ముక్క, ఒక 4 లవంగాయలు, 2 ఇలాచి, ఒక అనాస పువ్వు. ఇంట్లో వేస్తామండి, రాగానే వేస్తాం, వీటిని ఏం మిక్సీ పట్టము. మ్యారినేషన్ చేసుకుందాం రండి. ఒక స్పూన్ పసుపు వేసండి. ఉప్పు మీరు రుచికి తగినంత చూసి వేసుకోండి. ఒక చిన్న కప్పు పెరుగు మొత్తం వేసేస్తున్నానండి. ఇందాక చెప్పడం మర్చిపోయా అండి, జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా జీరా పౌడర్ వేసా, ఒక పెద్ద స్పూన్ ధనియా పౌడర్ వేసా. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందామండి. దీంట్లో ఇష్టమయ్యి బాగా స్పైసీ తినేవాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చండి. లేదు లైట్గానే తింటామనే వాళ్ళు ఓన్లీ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. మనం గ్రీన్ చికెన్ అన్నాం కాబట్టి గ్రీన్గా ఉండాలి కదండి, అందుకని కారం అవాయిడ్ చేసి పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు గ్రీన్ పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఒక కప్పు పుదీనా తీసుకున్నా కదండి, అది మొత్తం వేసేద్దాం. ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పుదీనా ఎక్కువ క్వాంటిటీలో కూడా తిన్నట్టు ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకున్నామండి. ఇది ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. పుదీనా కొంచెం మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం.
కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కాడలతో వేసేయండి, ఆకులాకులు వలవాల్సిన అవసరం లేదు. బాగా ముదురుగా ఉంటే తీసేయండి, లేతగా ఉంటే కాడలతో వేసేయండి. గ్రీన్ పేస్ట్ పట్టేసుకున్నామండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నా. జీడిపప్పు వేసుకున్నాం కదండి, అందుకే అది గ్రీన్ కలర్లో కాకుండా కొంచెం వైట్ కలర్లోకి వచ్చింది. కానీ జీడిపప్పు టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. స్టవ్ వెలిగించుకుందాం. కుండ కొంచెం వేడవ్వాలండి. కుండ వేడైపోయిందండి. సారీ అండి, ఇందాక మీకు చెప్పడం మర్చిపోయా ఆయిల్ గురించి. ఆయిల్ ఒక కప్పు తీసుకున్నాండి. కప్ అంటే పెద్ద కప్పు కాదండి, చిన్న కప్పే. ఒక 50 గ్రామ్స్కి కొంచెం ఎక్కువ అనుకోండి. చెక్క, ఇలాచి, లవంగాయ్, అనాస పువ్వు. ఇది కొంచెం ఆయిల్లో వేగనివ్వాలండి. ఇవి ఫ్లేవర్ కోసము ఇలా వేసుకుంటే బాగుంటుందండి ఆ ఫ్లేవరు. ఇవి వేడైపోయినాయి. ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలండి. బాగా వేగితే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు బాగా వేగనిద్దాం. ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుందాం ఉల్లిపాయలు మగ్గడం కోసం. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయండి. ఉప్పేసి కొంచెం కలుపుకుందాం. కొంచెం మగ్గనిద్దామండి. ఒకసారి ఉల్లిపాయలు కలుపుకుందామండి. ఇంకొంచెం కలర్ రావాలండి. ఇంకొంచెం కలర్ రానిద్దాం. ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి.
అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కొంచెం అల్లం పచ్చివాసన పోవాలండి. గ్రీన్ పేస్ట్ వేసుకుందామండి. ఇవి కొత్తిమీర, పుదీనా పచ్చియే వేసాం కదండి మిక్సీ, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేగనిద్దాం. ఇదంతా ఆయిల్లో మిక్స్ అయిందండి. ఇది కొంచెం వేగడానికి వదిలేద్దామండి. ఒక 5 మినిట్స్ వదిలేద్దాం దీన్ని. ఒకసారి చూసుకుందామండి. ఇది చూసారండి, ఇది బాగా వేగిపోయింది. మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి చికెను, దాన్ని వేసేద్దాం. ఇంకా మనం కారము, ఉప్పు, మసాలా ఇదేమీ అవసరం లేదండి. లాస్ట్లో కొంచెం మసాలా వేసి దింపుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ మొత్తం ఈ చికెన్కి పట్టాలి. పట్టే వరకు బాగా కలుపుకోండి. బాగా కలిపేసానండి. మూత పెట్టేద్దాం. మరి కర్రీ కలుపుకుందామండి. బాగా ఉడుకుతుందండి, వాటర్ బయటకు వస్తున్నాయి. మళ్ళీ కాసేపు మూత పెట్టేసి ఉంచేద్దామండి. ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు మూత పెట్టేద్దాం. కర్రీ కలుపుకుందామండి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయేమో చూసుకుందామండి.
కారం సరిపోయిందండి. ఉప్పు కొంచెం తగ్గిందండి, కొంచెం ఉప్పు వేసుకున్నా. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు వేసి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నానండి. కొంచెం చికెన్ ఉడకాల కదండి, ఒక కప్పు పోసుకోండి చాలు, ఎక్కువ వద్దు. ఈ వాటర్ అంతా మిక్స్ అయ్యాక మూత పెట్టేసి కూర దగ్గరికి రానిద్దామండి. చూసుకుందామండి, బాగా ఉడుకుతుందండి. ఇంకొంచెం వాటర్ దగ్గరికి వచ్చేలాగా చూద్దామండి. ఇంత పులుసు అక్కర్లేదు, తినేవాళ్ళు ఇంత పులుసుతోనైనా దింపేసుకోవచ్చు. నేను ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచుతా కూర. కూర చూసుకుందామండి. ఆయిల్ బయటకు వచ్చింది చూసారా? ఇంకా చాలండి, నేను ఇలా ఆఫ్ చేస్తా. ఎందుకంటే ఈ కుండ వేడికి ఒక 5-10 నిమిషాల వరకు ఆ వేడికి ఉడుకుతూనే ఉంటుందండి. కొంచెం మసాలా పొడి వేస్తా, చాలా కొద్దిగా అన్నమాట, ఫ్లేవర్ కోసం. చాలు. ఒకసారి కలుపుకొని ఈ కూర చపాతీకి, రోటీకి, నాన్స్కి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకొని చూడండి. చూడండి, మసాలా అంతా మిక్స్ చేసేసాము. మన కూర రెడీ అయిపోయిందండి. Tasty tasty green chicken ready. ఇంకా నేను స్టవ్ ఆపుకుంటున్నానండి. ఇది చాలాసేపటి వరకు కుండ వేడిగానే ఉంటుంది, మీరు చూసి ఆఫ్ చేసుకోండి. మీ గ్రీన్ చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఇది బాగా స్పైసీగా ఉండదు కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చేయండి. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. ఉంటా అండి, బాయ్.